నెక్స్ట్, ప్రధాని నరేంద్ర మోడీ పిఎం కిసాన్ పథకం యొక్క ఇరవై విడత నిధులను ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదున ఎక్కడ విడుదల చేశారు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిఎం కిసాన్ పథకం యొక్క ఇరవై విడత నిధులను రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున ఎక్కడ విడుదల చేశారు? మన ఆన్సర్ చూసుకుంటే వారణాసి. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో పిఎం కిసాన్ పథకం యొక్క ఇరవై విడత నిధులను విడుదల చేయడం జరిగింది. రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున దాదాపు నైన్ పాయింట్ సెవెన్ కోట్ల మంది అర్హత గల రైతులకు సుమారు ఇరవై వేల ఐదు వందల కోట్ల నిధులు విడుదల చేయడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకము రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించబడింది. పిఎం కిసాన్ పథకము ఎప్పుడు ప్రారంభించబడింది అంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించబడింది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పిఎం కిసాన్ పథకానికి అరవై మూడు వేల ఐదు వందల కోట్ల నిధులను కేటాయించడము జరిగింది. ఎంత? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పిఎం కిసాన్ పథకానికి అరవై మూడు వేల ఐదు వందల కోట్లను కేటాయించడము జరిగింది. Next question, Vikram Sarabhai space centre కొత్త డైరెక్టర్ గా ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎవరు బాధ్యతలు స్వీకరించారు? మనకు ఆన్సర్ చూసుకుంటే ఏ రాజా రాజన్. విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ కొత్త డైరెక్టర్ గా ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఏ రాజరాజన్ బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటిన పదవి విరమణ చేసిన డాక్టర్ ఎస్ ఉన్ని కృష్ణ నాయర్ స్థానంలో డాక్టర్ ఏ రాజా రాజన్ ఆగస్టు ఒకటిన బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటిన పదవి విరమణ చేసిన డాక్టర్ ఎస్ ఉన్ని కృష్ణన్ నాయర్ స్థానంలో డాక్టర్ ఏ రాజారాజన్ ఆగస్టు ఒకటిన బాధ్యతలను స్వీకరించారు. Next question, third one, vice chief of army staff గా ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ చూసుకుంటే lieutenant general Pushpendra Singh. Lieutenant general Pushpendra Singh vice chief of army staff గా ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదున బాధ్యతలు బాధ్యతలు స్వీకరించడము జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, బ్యాంకింగ్ చట్టాల సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు అమల్లోకి వచ్చింది? రెండు వేల ఇరవై ఐదు బ్యాంకింగ్ చట్టాల సవరణల చట్టము ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి ఏఐ ఆధారిత అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? భారతదేశంలో మొట్టమొదటి ఏఐ ఆధారిత అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది అంటే మహారాష్ట్ర. నాగాపూర్లో, మహారాష్ట్రలో నాగాపూర్లో ఏఐ ఆధారిత అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించడము జరిగింది.
కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ క్వశ్చన్, ప్రభుత్వ ఉద్యోగుల కోసము సబాటికల్ లీవ్ పథకాన్ని ప్రారంభించిన భారతదేశంలో మొదటి రాష్ట్రం ఏది? సిక్కిం. సిక్కిం రాష్ట్రం భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగుల కోసము సబాటికల్ లీవ్ పథకాన్ని ప్రారంభించింది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి Make in India green hydrogen ప్లాంట్ను ఎక్కడ ప్రారంభించబడింది? భారతదేశపు మొట్టమొదటి Make in India green hydrogen plant ఎక్కడ ప్రారంభించబడింది? ఆన్సర్ చూసుకుంటే గుజరాత్లోని కాండ్లాలో ప్రారంభించబడింది. భారతదేశంలో మొట్టమొదటి స్వదేశీ వన్ మెగావాట్ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంటును గుజరాత్లోని కాండ్లాలో దీన్ దయాల్ పోర్ట్ అథారిటీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించింది. భారతదేశంలోని మొట్టమొదటి స్వదేశీ వన్ మెగావాట్ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ను గుజరాత్లోని కాండ్లాలో దీన్ దయాల్ పోర్ట్ అథారిటీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించింది. ఆరు వందల సంవత్సరాల తర్వాత క్రసనిన్నికోవ్ అగ్నిపర్వతం ఏ దేశంలో విస్ఫోటనము చెందింది? రష్యా. రష్యాలోని కామ్చట్కా ద్వీపకల్పంలో ఉన్న క్రసనిన్నికోవ్ అగ్నిపర్వతము బద్దలైంది. Next, Unlocking a two hundred billion opportunity electrical vehicles in India అనే నివేదికను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగున ఏ సంస్థ విడుదల చేసింది? Unlocking a two hundred billions opportunity electric electric vehicles in India అనే నివేదికను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగున ఏ సంస్థ విడుదల చేసింది? నీతి ఆయోగ్. నెక్స్ట్, పిఎం మిత్రా పథకం కింద రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు అనగా ఏడు సంవత్సరాల కాలానికి ఏడు టెక్స్టైల్ పార్కుల అభివృద్ధికి ప్రభుత్వం కేటాయించిన మొత్తం ఆర్థిక వ్యయం ఎంత అనగా బడ్జెట్ వ్యయం ఎంత అంటే నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల వ్యయము. పిఎం మిత్రా పథకం కింద రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఏడు సంవత్సరాల కాలానికి ఏడు టెక్స్టైల్ పార్కుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వము మొత్తం ఆర్థిక వ్యయం ఎంత అంటే నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల వ్యయంతో ఈ యొక్క ఏడు టెక్స్టైల్ పార్కులను ఏడు రాష్ట్రాలలో అభివృద్ధి చేయనున్నారు.